Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. అద్దంకి నియోజకవర్గంలో నిర్వహించిన రైతన్నసేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. చీరాల మండలం పిట్టువారిపాలెం శివారు ప్రాంతాల్లో కోడి పందాలు, స్థావరాలపై పోలీసుల దాడులు, ఏడుగురిని అదుపులో తీసుకున్న రూరల్ పోలీసులు. ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి కాలువలోకి దూసుకెళ్లిన కారు. సంతమాగులూరు మండలం కొమ్మలపాడు వద్ద ఘటన. ప్రమాదాన్ని గమనించి కారులో ఉన్న వ్యక్తిని ప్రాణాలతో రక్షించిన అయ్యప్ప మాలాధారులు. జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ క్రమంలో స్థానికంగా నిర్వహించిన రైతన్నసేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి పాల్గొన్నారు. వ్యవసాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ క్రమంలో స్థానికంగా నిర్వహించిన రైతన్నసేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి పాల్గొన్నారు. అనంతరం సంతమాగులూరు మండలం కొమ్మలపాడు రైతులతో కొద్దిసేపు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రైతులతో సమస్యలపై ఆరా తీశారు. అనంతరం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ముప్పై ఏడు మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేశారు. ఇదే క్రమంలో ముప్పై లక్షల సీఎస్ఆర్ నిధులతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏటా రైతుల అకౌంట్లో ఇరవై వేల జమ చేస్తున్నామని మంత్రి గొట్టిపాటి అన్నదాత సుఖీభవ ద్వారా నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మందికి పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. పదివేల కోట్లకు పైగా ఈ పథకం కోసం కూటమి ప్రభుత్వం ఏటా ఖర్చు చేస్తుందన్నారు. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఎలక్ట్రికల్ స్పేర్స్ వచ్చినాయి, వచ్చినాయి చేతికి వచ్చినా. మన మండలానికి ఎంత టార్గెట్? మన మండలానికి ఒక పాతిక మందికి ఎలక్ట్రికల్ తైవాన్ స్పేర్లు అంతకుముందు పెట్రోల్ పోసేవాళ్ళం కదా, ఇప్పుడు ఏమన్నా ఎలక్ట్రిక్ తోటి చేయొచ్చు అని అంటున్నారు. అవి డ్రిప్ ఇరిగేషన్లు, రోటవేటర్స్, పవర్ టిల్లర్స్, ఈ డ్రిప్ కూడా ఇస్తున్నాం. డ్రిప్ స్ప్రింక్లర్లు, డ్రిప్ డ్రిప్ మనకి ఎంత కావాలంటే అంత ఉందా డ్రిప్? డ్రిప్ కూడా రిక్వైర్మెంట్ ఉంది ఇమీడియట్ గా. అది కాదు కాదు మన నువ్వు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఓకే, ఈ సంవత్సరం రిక్వైర్మెంట్ ఉంది, ఇంకా ఇవ్వలేదు అంటున్నాడు. అవి పేర్లు నమోదు చేసుకొని అది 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 చూసుకో. పోయినసారి మనం ఇచ్చాం ల్యాండ్ ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్ ఇస్తారు, మీరు వెళ్ళండి, ఆ సాకు చెప్పకండి. దీనికి డబ్బులు పడి అంటే ఎంజాయ్మెంట్ లో ఉన్నట్టే కదా డబ్బు పడితే, అందుకే వచ్చింది. ఈ గ్రామం నేను ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే, ఏదైతే మనం ప్రభుత్వం లబ్ధి ఉందో ఈ ఈ ఎంజాయ్మెంట్ లేదు, ఇనాం భూములు అనే సాకుతోటి మనం ఇవ్వట్లా. దానికోసమే మళ్ళీ డబ్బులు వేయటం కాకుండా అవి కూడా ఇవ్వాలని చెప్పడం వాళ్ళు ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఏదైతే హక్కు కావాలో ఆ హక్కు తీసుకోండి, ఆ పత్రాల మీద రాయించుకోండి, తీసుకోండి, అవి కూడా చేపించేస్తాం. అది కాకుండా ఈ సంవత్సరం నీళ్లు కూడా మీరు చూడండి, గతంలో ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క కాలువ కూడా రిపేర్ చేయాలి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగర్ మెయిన్ కాలువలే కాదు, మైనర్లు కూడా రిపేర్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మొదటిసారి మైనర్లు రిపేర్ చేయించాం మనం. మైనర్లు మేజర్లు ఎక్కడ కాలువ రిపేర్ ఉంటే అక్కడ చేయించాం. ఇప్పుడు మొన్న ఈ మధ్య నాలుగైదు సార్లు కాలువ మధ్యలో బాబు గాజు మధ్యలో వర్షాలు ఎక్కువ ఉండి స్లో చేసాం కాలువలు. మళ్ళీ ఏపుగా నాసు వచ్చిందంటే ఇమీడియట్ గా మొన్న ఈ మధ్య మిషన్లు పెట్టి కూడా మన నీటి సంఘం అధ్యక్షుల ద్వారా మొత్తం అన్ని చోట్ల కూడా కాలువలు చేపించే కార్యక్రమం చేశాం అనమాట. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది రైతులకు అవసరం కాలువల్లో నీళ్లు అందించడం కానీ, పంటలకి నాణ్యమైన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మొన్న ఈ మధ్య ఎరువులు టైట్ ఉంటే ఇమీడియట్ గా దాన్ని రెక్టిఫై చేసి కేంద్ర ప్రభుత్వాలతో ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇమీడియట్ గా రెక్టిఫై చేసి ఎరువులు అందించే కార్యక్రమం చేశారు. డిఏపి కూడా ఒకటి రెండు రోజులు ఇంకా ఎక్కడైతే కొరవ ఉందో ఇందాక అధికారులతో మాట్లాడాను, అది కూడా తొందరలో అందించి ఏ ఒక్కరైతే ఎరువు పరంగా కానీ, ఇత్తనం పరంగా కానీ, స్ప్రింక్లర్ల పరంగా కానీ.
చీరాల మండలంలోని గవినివారిపాలెం పంచాయతీ పిట్టువారిపాలెం శివారు ప్రాంతమైన అటవీశాఖ భూములలో నిషేధిత కోడి పందాలు జరుగుతున్నాయనే పక్కా సమాచారంతో చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈపురుపాలెం, వేటపాలెం పోలీసులు సంయుక్తంగా దాడులు చేపట్టారు. కాగా దాడులలో కోడి పందాలు నిర్వహిస్తున్న ఏడుగురిని పోలీసులు అదుపులో తీసుకున్నారు.
చీరాల రూరల్ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే శాఖాపరమైన చర్యలు తప్పవని Epurupalem sub inspector Chandrasekhar, Vetapalem sub inspector జనార్దన్లు హెచ్చరించారు. చీరాల మండలంలోని గవనివారిపాలెం పంచాయతీ పిట్టువారిపాలెం శివారు ప్రాంతమైన అటవీశాఖ భూముల్లో నిషేధిత కోడిపందాలు జరుగుతున్నాయని పక్కా సమాచారంతో చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈపురుపాలెం, వేటపాలెం పోలీసులు సంయుక్తంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా తనిఖీలు చేపట్టారు. కాగా పోలీసుల తనిఖీల్లో అటవీ భూముల్లో గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న కోడి పందాల నిర్వహణ గుర్తించారు. కాగా పోలీసుల దాడిలో ఏడుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి ఒక కోడి ఐదు వేల ఒక వంద రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం కొమ్మలపాడు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. నార్కట్పల్లి అద్దంకి మేదరమెట్ల రహదారిపై వేగంగా వెళ్తున్న కారు ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని తప్పించే క్రమంలో ఎన్ఎస్పీ అద్దంకి బ్రాంచ్ కాలువలోకి దూసుకెళ్లింది.
సంతమాగులూరు మండలం కొమ్మలపాడు గ్రామంలో ఆదివారం ఒక కారు అదుపు తప్పి అద్దంకి బ్రాంచ్ కెనాల్లో దూసుకుపోయింది. నీటి ప్రవాహంలో కారు కొట్టుకుపోతుండగా స్థానికంగా ఉన్న కొందరు అయ్యప్ప మాలధారులు వెంటనే అప్రమత్తమై కారులో చిక్కుకున్న డ్రైవర్ను రక్షించారు. కాగా అయ్యప్ప మాలధారుల అప్రమత్తతతో కారులో ప్రయాణించే వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
మేము భిక్ష చేసి స్నానాలు చేస్తుంటే ఒక బైక్ అడ్డం వచ్చింది స్వామి. బైక్ అడ్డం వచ్చేలోపు వాళ్ళని తప్పిపోయి ఈ స్వామి కారు ఇటు పక్కకు నెట్టుకున్నాడు. అది కంట్రోల్ కాకుండా కాజాన కాలంలోకి దూకింది, ఎగిరింది. ఏడకి వచ్చేలేక రెండు అడుగులు ఎత్తి లేచింది. లేచి ఆడ దూకింది. ఆడ నుంచి మునగకుండా ఏడకు వచ్చింది. ఆ స్వామికి ఈత రావడం.
స్వాములు కాదు, అయ్యప్ప స్వాములు కాదు.
అయ్యప్ప స్వాములు ఉంటే వెంటనే కాళ్ళలోకి దూకారు. ఆ స్వామిని తీయటం. మేము స్నానం చేస్తున్నాం మేడం.
స్వామి? ఆహా. ఆ డ్రైవర్ బతికాడా స్వామి?
డ్రైవర్ బతికాడు స్వామి. ఒక్క స్వామి ఉంది అయ్యప్ప తీసాం.
మీరే తీశారా అతన్ని? అయ్యప్ప స్వాములు బయటికి తీశారా?
మేము స్వాములు మేమే తీసాము, లాగాము,
అయ్యప్ప స్వాములు బయటికి తీశారా?
తీసారు స్వామి.
ఆ.
ఇంకా అదన్నీ లాగారు. కారు ఇంకా ఆడ నుంచి వెళ్ళిపోయింది.
మీదే ఊరు స్వామి?
మాది నర్సరావుపేటలో ఉంటాం స్వామి. నేను
మీరు పాదయాత్ర చేస్తున్నారా?
భైరవకోన వెళ్దామని ఇంకా వస్తున్నాను.
ఆ.
వస్తా ఇక్కడ మా స్వాములు తెలిసిన స్వాములు ఉంటే మాట్లాడటానికి ఇక్కడ ఆగాను. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఒక పావు గంట నుంచి వాళ్ళతో మాట్లాడుతుంటే ఇంకా మధ్యలో స్నానం చేస్తున్నాం. ఇంకా చేసే టైంలో జరిగింది.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో ముంబైకి చెందిన అలెంబిక్ ఫార్మాస్యూటికల్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో కళాశాలలోని ఎంబీఏ ఫార్మసీ విద్యార్థులకు క్యాంపస్ ఇంటర్వ్యూ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. కళాశాల విద్యార్థులకు విద్యతో పాటుగా ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే లక్ష్యంగా నాణ్యమైన విద్యాబోధన అందించడమే తమ లక్ష్యమని సెయింట్ ఆన్స్ కళాశాల principal doctor K Jagadish Babu అన్నారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో ముంబైకి చెందిన అలెంబిక్ ఫార్మాస్యూటికల్ లిమిటెడ్ ఆధ్వర్యంలో కళాశాలలోని ఎంబీఏ ఫార్మసీ విద్యార్థులకు క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. ఇంటర్వ్యూలకు ముందుగా విద్యార్థులకు కంపెనీ ప్రతినిధులు కంపెనీ బాధ్యతలు, సౌకర్యాలు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేశారు. కాగా ప్రాంగణం ఎంపికలో బి ఫార్మసీ నుండి వంద మంది, ఎంబీఏ విభాగం నుండి యాభై మంది విద్యార్థులు హాజరైనట్లు కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపికైన విద్యార్థులకు సంవత్సరానికి మూడు లక్షల రూపాయల వార్షిక వేతనం, ఇతర అలవెన్స్లు ఇవ్వనున్నట్లు ప్రాంగణ ఎంపికల అధికారి ఎన్ పూర్ణచంద్రరావు స్పష్టం చేశారు.
So there are so many options in field, right? You can go for production, you can go for manufacturing, you can go for Q A, Q C, medical coding, you can go for pharma sales. There are n number of options for you, right? So, but why pharmaceutical sales? So I'll explain you why should you choose this career. Also, at the end of this pre-placement talk, looking after the job description and everything, you can ask this question to yourself whether you're fit for this role or you're, you should look for other options as well. Yeah. So first and foremost thing about this job is the job satisfaction. So to be very honest, there are n number of challenges in this job. I'll be very upfront and I'll be very uh, clear and uh, I'll be very transparent here. There are n number of challenges in this job. Uh, you, you know, you have to go to visit doctor, you have to convert them, you have to ask, you know, you We need to convert them to write our products, right? So all these things are there.
జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఫిర్యాదుదారుల నుంచి స్వయంగా ఎస్పీ ఆర్జీలను స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందిన ఆర్జీలను చట్టపరిధిలో విచారించి నిర్దిష్ట గడువులోగా పరిష్కరిస్తామని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ అన్నారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఫిర్యాదుదారుల నుంచి స్వయంగా ఎస్పీ ఆర్జీలను స్వీకరించారు. ముఖ్యంగా అరవై రెండు మంది ఆర్జీదారుల కుటుంబ కలహాలు, అత్తారింటి వేధింపులు, ఆస్తి తగాదాలు, భూ వివాదాలు, ఆర్థిక లావాదేవీల మోసాలు, ఇతర పలు సమస్యలను జిల్లా ఎస్పీకి విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్జీలను చట్టపరిధిలో వేగవంతంగా విచారించి నిర్దిష్ట గడువులోగా పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు. ఆర్జీదారుల సమస్యలను పరిష్కరించడానికి తీసుకున్న చర్యలకు సంబంధించిన నివేదికలను జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయానికి పంపాలని పోలీసు అధికారులకు తెలిపారు. చీరాల పట్టణంలోని శ్రీ గౌతమి ఇంగ్లీష్ మీడియం పాఠశాల సముదాయంలో ఆదివారం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చెకుముకి సైన్స్ సంబరాల్లో భాగంగా జిల్లా స్థాయి పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమానికి ముందుగా చెకుముకి పోటీల లక్ష్యం, విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసేందుకు జన విజ్ఞాన వేదిక చేస్తున్న కృషి తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
విద్యార్థుల సైన్స్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడంతో పాటుగా విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు గాను చెకుముకి సైన్స్ సంబరాలు ఎంతగానో దోహదపడతాయని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర మాజీ జనరల్ సెక్రటరీ కుర్రా రామారావు అన్నారు. చీరాల పట్టణంలోని శ్రీ గౌతమి ఇంగ్లీష్ మీడియం పాఠశాల సముదాయంలో ఆదివారం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చెకుముకి సైన్స్ సంబరాల్లో భాగంగా జిల్లా స్థాయి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా చెకుముకి పోటీల లక్ష్యం, విద్యార్థులు సృజనాత్మకతను వెలికితీసేందుకు జన విజ్ఞాన వేదిక చేస్తున్న కృషి తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం జిల్లా స్థాయి చెకుముకి పోటీలకు సంబంధించిన ప్రశ్న పత్రాలను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ హేమ సుబ్బారావు, గౌతమి విద్యా సంస్థల డైరెక్టర్ ఎంవి, ఇతర ఉపాధ్యాయులు, జేవీవీ సభ్యుల చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. సైన్స్ సత్యానికి ప్రతిరూపమని, శాస్త్రీయ దృక్పథాన్ని, శాస్త్రీయ పరిశీలన విద్యార్థులు పెంపొందించుకోవాలన్నారు. ఇదే క్రమంలో విద్యార్థుల్లో మూఢనమ్మకాల పట్ల అవగాహన కల్పించాలన్నారు. సైన్స్ పట్ల ఆసక్తిని ప్రశ్నించే తత్వాన్ని విద్యార్థులు పెంపొందించుకోవాలన్నారు. కాగా జిల్లా స్థాయి పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థుల్ని త్వరలో కాకినాడ వేదిక నిర్వహించనున్న జేవీవీ రాష్ట్ర స్థాయి సభలో ప్రోత్సాహక బహుమతులు అందజేయనున్నట్లు తెలిపారు.
జన విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలోని ఎంపికైన విద్యార్థులు అంటే వివిధ గ్రామీణ స్థాయి, మండల స్థాయి నుంచి పోటీల్లో పాల్గొని నేడు జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయిన విద్యార్థులకి శ్రీ గౌతమి చీరాల క్యాంపస్ లో వాళ్ళ చెకుముకి సంబరాలు అంటే పోటీ పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. దీనికి శ్రీ గౌతమి వేదికగా ఉండటం గర్వకారణం. అదేవిధంగా సైన్స్ పరిశోధన అనేది విద్యార్థి దశ నుంచే మరియు గ్రామీణ ప్రాంత హై స్కూల్స్ నుంచి కూడా దీనికి చెకుముకి జేబీ వాళ్ళు ప్రోత్సహించటం సంతోషదాయకం. వారిని ఈ సందర్భంగా నిర్వహిస్తున్న నిర్వాహకుల్ని, అలానే ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని.
ఈరోజు చెకుముకు సైన్స్ సంబరాల ఫెస్టివల్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మన మిత్రులు ఎం వెంకటేశ్వర్లు గారికి, జన విజ్ఞాన వేదిక నాయకులకు, యూటీఎఫ్ నాయకులకు, తల్లిదండ్రులకు అందరికీ ముందుగా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. మరి జేఈ వారు ఈ చెకుముకి పరీక్షలు పెట్టి చాలా సంవత్సరాల నుంచి విద్యార్థుల ప్రతిభను గుర్తించి వాళ్ళకు వాళ్ళు నేను నా జ్ఞానం ఎంతవరకు ఉన్నది, నేనేం చేస్తున్నాను అనే విషయం వాళ్ళకు తెలియడం చేస్తున్నారు. అట్లా చెప్పడం అనేది విద్యార్థులకు ఎంతో ఉపయోగకరం. ఈ చెకుముకి టెస్టుల ద్వారా మరి ఇలా జిల్లా స్థాయిలో పరీక్షలు నిర్వహించి వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు జేఈ వారికి అభినందనలు. వచ్చిన అందరూ కూడా మరొకసారి.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు జరుగుతున్నవి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులలో చిన్ననాటి నుండే శాస్త్రీయ ఆలోచనల్ని, శాస్త్రీయ విజ్ఞానాన్ని డెవలప్ చేయడానికి పెద్ద ప్రయత్నము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి కూడా గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ జరుగుతుంది. సుమారుగా ఇక్కడ నలభై నాలుగు లక్షల మంది, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక నాలుగు లక్షల మంది, సుమారుగా ఎనిమిది లక్షల మంది గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులలో సైంటిఫిక్ టెంపర్ని, శాస్త్రీయ ఆలోచనల్ని, శాస్త్రీయ సమాజాన్ని డెవలప్ చేయాలి. చిన్ననాటి నుండి వాళ్ళ విద్యార్థులలో మంచి ఆలోచనల్ని, మంచి భావనలు కలిగించడానికి పెద్ద ప్రయత్నం జరుగుతుంది. దీనికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కాలేజీలు కానీ, హై స్కూల్స్ కానీ, ప్రధానోపాధ్యాయులు కానీ, తల్లిదండ్రులు కానీ చాలా చక్కగా సహకరిస్తున్నారు. ఈరోజు చీరాలలో గౌతమి స్కూల్ వారు మరి ఆతిథ్యం ఇచ్చారు. వారికి మా యొక్క జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞానాభివందనం తెలుపుకుంటున్నాము.
బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావుకు ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా నియమించారు. ప్రస్తుతం ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సెలవులపై వెళ్లడంతో అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరను ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా నియమించారు. ప్రస్తుతం ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సెలవులపై వెళ్లడంతో అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. డిసెంబర్ రెండో తేదీ వరకు ఆయన సెలవు పెట్టడంతో ఆయన స్థానంలో ఇన్ఛార్జ్ ఎస్పీగా బాపట్ల ఎస్పీ బి ఉమామహేశ్వరను నియమిస్తూ ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. నేటి నుంచి బాపట్ల ఎస్పీ ఇన్ఛార్జిగా నిధులు నిర్వహించనున్నారు. కారు ఢీకొట్టడంతో గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన చీరాల మండలం విజయనగరం కాలనీ వద్ద జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. రామపురం బీచ్ నుండి గుంటూరు వెళ్తున్న కారు విజయనగరం వద్ద గొర్రెలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పన్నెండు గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయి. మరో ఐదు గొర్రెలకు తీవ్ర గాయాలు కాగా పశు వైద్యశాలకు తరలించారు. సుమారు మూడు లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని గొర్రెల కాపరులు తెలిపారు.
కారు ఢీకొట్టడంతో గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన చీరాల మండలం విజయనగర్ కాలనీ వద్ద జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. రామపురం బీచ్ నుండి గుంటూరు వెళ్తున్న కారు విజయనగర్ వద్ద గొర్రెలను ఢీకొట్టింది. ప్రమాదంలో పన్నెండు గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయి. మరో ఐదు గొర్రెలకు తీవ్ర గాయాలు కాగా పశు వైద్యశాలకు తరలించారు. సుమారు మూడు లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని గొర్రెల కాపర్లు తెలిపారు. ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
మాది గౌనివారపాలెం అండి. ఈ గొర్రెలు మేపుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాం. అదా నిన్న సాయంత్రం నుండి పర్చూరు నుండి బోయినవారిపాలెం వైపు మేతకు తీసుకెళ్తుండగా రామాపురం నుండి బీచ్ నుండి వస్తా ఒక కారులో ఐదు గుర్రాలు వచ్చి దీన్ని ఢీకొనడం జరిగింది. పన్నెండు గొర్రెలు చనిపోయినాయి, ఐదు గొర్రెలు గాయాలు జరిగింది, గాయాలు పడ్డాయి. ఈయన గొర్రెలు యజమాని తిరుపతిలో ఉన్నాడు. ఆ గొర్రెలు ఆయనకి జీవనం. దానికి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
జిల్లాలోని రేపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని అమృతలూరు రైతు సేవా కేంద్రంలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతున్న జిల్లాలోని వరిధాన్యం సేకరణలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా రైతుల నుండి వరిధాన్యం కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో వరిధాన్య సేకరణలో సమస్యలు తలెత్తకుండా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయాలని బాపట్ల జిల్లా collector doctor V Vinod Kumar స్పష్టం చేశారు. సోమవారం జిల్లాలోని రేపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని అమృతలూరు రైతు సేవా కేంద్రంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా collector doctor V Vinod Kumar పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో వరిధాన్యం సేకరణలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా రైతుల నుండి వరిధాన్యం కొనుగోలు చేయాలన్నారు. ధాన్య సేకరణలో రైతులకు ఇబ్బంది లేకుండా అత్యంత పారదర్శకతతో కొనుగోలు ప్రక్రియ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గ్రేడ్ ఏ క్వింటా రకం ధాన్యం ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కాగా సాధారణ రకం ధాన్యానికి క్వింటా రెండు వేల మూడు వందల అరవై తొమ్మిదిగా ప్రభుత్వం ధర నిర్ణయించిందన్నారు. జిల్లాలో నూట పదిహేడు రైతు సేవా కేంద్రాల ద్వారా వరి కొనుగోలు చేస్తుందని తెలిపారు. రైతులు ముందస్తుగా ఆర్ఎస్కేలలో తమ పేర్లు నమోదు చేసుకోవాలని ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు వాట్సాప్ నంబర్కు హాయ్ అని పంపితే మీకు స్లాట్ బుక్ చేసుకుంటే వారి మొబైల్ ఫోన్ కు తెలుగులోనే సమాచారం వస్తుందన్నారు. రైతులు తమకు కేటాయించిన సమయంలోనే ధాన్యం తెచ్చుకోవాలన్నారు. ప్రభుత్వం అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో వరి ధాన్యం కొనుగోలు చేస్తుందన్నారు. ధాన్యం సేకరణలో సమస్యలు తలెత్తకుండా రైతుల నుంచి వరి ధాన్యం కొనుగోలు చేయాలని సూచించారు. జిల్లా కలెక్టర్ వెంట రేపల్లె ఆర్డీఓ రామలక్ష్మి, పౌర సరఫరాల శాఖ జీఎం శివపార్వతి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీ ఊర్లో అందరూ బీపీటీనే పెట్టారా? ఈసారి మీకు ఎంత ఇస్తే మీకు గిట్టుబాటు వచ్చినట్టు?
వచ్చింది ఈరోజే వస్తున్నాయి.
కాదు, ఒక బస్తాకి ఎంత వస్తే మీకు మీకు బాగా డబ్బు వచ్చినట్టు, లాభం వచ్చినట్టు.
లాభంగా
అయితే మీరు మన రైతు సేవా కేంద్రాల్లో ఇచ్చిన మేలే, అంతే కదా? అర్థమైంది కదా? మీరే అన్నారు, మీరేమన్నారు ఇప్పుడు నాకు ఎంత అయినా ఓకే అన్నారు. సో కాబట్టి మీరు బయట అమ్మకుండా మనస్ కేంద్రంలో వచ్చి మీరు ఇవ్వాలి. ఇస్తారా?
అడగాలి కదండి, వస్తామండి.
ఇప్పుడు అడిగాను నేను, ఇస్తారా? సర్పంచ్ గారు ఏంటి అందరు ఇక్కడ ఎక్కడ ఇస్తారు?
సార్ రైతు భరోసా మన దగ్గరే సార్ ఇస్తున్నారు, ఇక్కడే మనకి మన కేంద్రంలోనే వేస్తారు సార్.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. అద్దంకి నియోజకవర్గంలో నిర్వహించిన రైతన్నసేవలో మన ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. చీరాల మండలం పిట్టువారిపాలెం శివారు ప్రాంతాల్లో కోడి పందాలు, స్థావరాలపై పోలీసుల దాడులు, ఏడుగురిని అదుపులో తీసుకున్న రూరల్ పోలీసులు. ద్విచక్ర వాహనాన్ని తప్పించబోయి కాలువలోకి దూసుకెళ్లిన కారు. సంతమాగులూరు మండలం కొమ్మలపాడు వద్ద ఘటన. ప్రమాదాన్ని గమనించి కారులో ఉన్న వ్యక్తిని ప్రాణాలతో రక్షించిన అయ్యప్ప మాలాధారులు. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.